Delhi assembly ఎన్నికలు సమీపిస్తున్న వేళ చిత్ర విచిత్రాలు దర్శనమిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో 10 ఓట్లు కూడా పడని బూతుల్లో కూడా ఈసారి వందలాది కొత్త ఓటర్లు పుట్టుకొచ్చారు. జనమే లేని చోట కూడా వందల సంఖ్యలో కొత్త ఓటర్లుగా నమోదు చేసుకోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. అనూహ్యంగా పుట్టుకొచ్చిన కొత్త ఓటర్ల వ్యవహారాన్ని bjp సీరియస్గా తీసుకోవడంతో అసలు విషయం బయటపడింది. ఉన్నపళంగా ఇంతమంది ఓటర్లు ఎక్కడి నుంచి వచ్చారని ఆరా తీగా అవన్నీ దొంగ నోట్లు, బోగస్ ఓటర్లుగా తేలిపోయింది. ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వమే బోగస్ ఓట్ల వ్యవహారాన్ని గుట్టుచప్పుడు కాకుండా నడిపించినట్లు bjp ఆరోపిస్తుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సులువుగా గెలవాలంటే బోగస్ ఓట్లను సృష్టించడమే మేలని ఈ తెర వెనుక తత్వంగానే నడిపిందని talk. Aam Aadmi Party chief Arvind Kejriwal అవినీతి ఆరోపణలో జైలుకు వెళ్లిన తర్వాతే బోగస్ ఓట్ల వ్యవహారాన్ని పక్కా ప్లాన్ ప్రకారం నడిపించినట్లు తెలుస్తోంది. Kejriwal ఒకే అడ్రస్లో వందల సంఖ్యలో బోగస్ ఓట్లు చేర్చారని bjp ఎక్స్ వేదికగా ఆరోపించింది. ఇంటి యజమానికి తెలియకుండా నకిలీ ఓటర్లను రిజిస్టర్ చేయడం Kejriwalకే చెల్లిందని విమర్శించింది. ఆమ్ ఆద్మీ పార్టీకి నకిలీ ఓట్లపై వల్లెమాలిన ప్రేమంటూ ఓ పోస్టును కూడా విడుదల చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది bjp. bjp పోస్టుకు ఆమ్ ఆద్మీ పార్టీ కౌంటర్ ఇచ్చింది. గోట్ అంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అంటూ Kejriwal ఉన్న ఒక పోస్టర్ వీడియోను Twitter ద్వారా షేర్ చేసింది aap. వారం రోజుల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా bjp, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య వార్ నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో మరోసారి గెలిచి నిలుస్తామంటూ పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ప్రభుత్వంపై వచ్చిన అవినీతి ఆరోపణలపై గానీ, Kejriwal అరెస్టు వెనుకున్న ఆంతర్యం గురించి కానీ ఎక్కడా చెప్పడం లేదు. కేవలం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వాటిని వైరల్ చేయడమే పనిగా పెట్టుకుంది ఆమ్ ఆద్మీ పార్టీ. తమపై పడ్డ అవినీతి మరకలను తుడుచుకోలేక BJPపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తోంది. ఢిల్లీలో ఓటర్లకు bjp నగదు పంపిణీ చేస్తుందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపిస్తూ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కు లేఖ రాశారు Kejriwal. కమలం పార్టీ చేస్తున్న తప్పిదాలను ఆర్ఎస్ఎస్ ఆమోదిస్తుందా Kejriwal ప్రశ్నించారు. కేజ్రీ లేఖపై bjp ఘాటుగా స్పందించింది. మీడియా దృష్టిని ఆకర్షించడం కోసం మోహన్ భగవత్ కు లేఖ రాసే కంటే ఆర్ఎస్ఎస్ నుంచి సేవా స్ఫూర్తిని నేర్చుకోవాలని Kejriwal కు హితవు పలికింది. ఈ విషయంపై bjp తీవ్రంగా ఖండించింది. bjp అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది స్పందిస్తూ దేశ రాజకీయాల్లో అవిశ్వసనీయ పార్టీకి aap ఉదాహరణ అంటూ వ్యాఖ్యానించారు. కొత్త సంవత్సరంలోనైనా Kejriwal అబద్ధాలు చెప్పడం మానుకుంటామని తీర్మానం చేసుకుంటే బాగుంటుందని ఢిల్లీ bjp అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ Kejriwalకు లేఖ రాశారు.
इसलिए हम बहुत साफ साफ ये बात कहना चाहते हैं कि दिल्ली की जनता अब नित बदलते हुए इस स्वांग को पूरी तरीके से समझ चुकी है और इसलिए मैं एक पंक्ति में कहना चाहूंगा आम आदमी पार्टी के लिए और उनके संयोजक Kejriwal जी जो कवच ला रहे हैं, वो कवच में तो लगता प्लास्टिक के बराबर भी स्ट्रेंथ नहीं है। और आप यह भी बात समझिए कि नई राजनीति क्या है। नई राजनीति नहीं है, वही पुरानी Congress वाली राजनीति है। वहां सुपर पीएम सुनते थे, यहां सुपर सीएम है। वहां भी प्रधानमंत्री कार्यालय से सत्ता नहीं चलती थी, यहां मुख्यमंत्री कार्यालय से नहीं चलती है। तो मैं सिर्फ यह कहना चाहूंगा, आज देश की राजनीति में प्रामाणिकता की आवश्यकता है, जो प्रधानमंत्री श्री नरेंद्र modi जी के नेतृत्व में भाजपा और एनडीए ने प्रस्तुत किया है। आज भारत की राजनीति में अविश्वसनीयता का प्रमाण Kejriwal जी के नेतृत्व में आम आदमी पार्टी है। तो उनके लिए एक पंक्ति कहना चाहूंगा कि चंद बातें करना और मुतमई होना नहीं अच्छा, सियासत आखिरी दम तक सभी को आजमाती है, बहुत गलती की गुंजाइश नहीं होती सियासत में, जरा किरदार हल्का हो कहानी डूब जाती है।
నిజానికి ఢిల్లీలో గెలుపు కోసం ఆమ్ ఆద్మీ పార్టీ ఎంతకైనా తెగించినట్లు కనిపిస్తుంది. చీపురు పట్టుకొని అవినీతి ఊడ్చేస్తాం అంటూ అధికారంలోకి వచ్చి ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా కరప్షన్లో కూరుకుపోయింది. అవినీతిపై ఉద్యమిస్తామంటూ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాలకు వచ్చిన Arvind Kejriwal అవినీతి మరకలతో జైలు జీవితాన్ని అనుభవించారు. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే Kejriwal కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇవేవీ జనానికి తెలియనట్టు వచ్చే ఎన్నికల్లోనూ గెలుపు మాదే అంటూ ప్రచారం చేసుకోవడం ఆమ్ ఆద్మీ పార్టీకే చెల్లింది. ఇక దేశవ్యాప్తంగా bjp హవా నడుస్తున్న క్రమంలో తమ అస్తిత్వాన్ని కాపాడుకునే పనిలో పడింది aap. ముఖ్యంగా హిందుత్వం ఓటు బ్యాంకును క్యాప్చర్ చేసుకునేందుకు కొత్త కొత్త ప్రకటనలు చేయడం మొదలుపెట్టారు aap చీఫ్ Arvind Kejriwal. ఆలయ అర్చకుల కోసం మరో పథకాన్ని తీసుకువస్తున్నట్లు ప్రకటించారు. పూజారి గ్రంథి సమ్మాన్ యోజన పేరుతో ఆలయాలతో పాటు గురుద్వారాలో పనిచేసే పూజారులు, గ్రంథీలకు నెల నెలా జీతభత్యాలు ఇస్తామని Kejriwal తెలిపారు. మరోసారి తాము అధికారంలోకి వస్తే నెలకు 18,000 చొప్పున గౌరవ వేతనం ఇవ్వబోతున్నట్లు చెప్పుకొచ్చారు.
करने जा रहा हूँ। इस योजना का नाम है पुजारी ग्रंथि सम्मान योजना। इस योजना के तहत मंदिरों में भगवान की पूजा करने वाले लोगों को पूजा करवाने वाले पुजारियों को और गुरुद्वारे में ग्रंथियों को हर महीने सम्मान राशि देने का प्रावधान है। हम जानते हैं कि किस तरह से एक पुजारी हमारे सुख दुख सब में काम आता है। हमारे घर में शादी हो, बच्चे का बर्थडे हो, कोई भी खुशी का मौका हो या कोई मौत हो जाए या कोई गम का मौका हो, हर वक्त पुजारी हमारे साथ होता है, हमारे को उसमें अपना कंट्रीब्यूशन करता है, भगवान की पूजा कराता है हमें।
ये वो तबका है जिसने सदियों सदियों से हमारी परंपराओं, हमारे रीति रिवाजों, इसको पीढ़ी दर पीढ़ी, एक तरह से जो गुरु शिष्य परंपरा पीढ़ी दर पीढ़ी इसने आगे बढ़ाया है, हमारे संस्कारों को, हमारी रीति रिवाजों को, हमारे परंपराओं को। लेकिन कभी इसने कभी भी अपने परिवार की तरफ ध्यान नहीं दिया और कभी भी हम लोगों ने इनकी तरफ ध्यान नहीं दिया। हम मंदिर जाते हैं, पूजा करते हैं, लेकिन कभी भी इनकी तरफ हमने ध्यान नहीं दिया। आज इस योजना के जरिए हम इसे मैं वेतन या तनख्वाह नहीं कहूँगा, एक तरह से इनका सम्मान करने के लिए इसकी घोषणा कर रहे हैं कि लगभग 18,000 रुपये महीना इनको सम्मान राशि दी जाएगी हमारी सरकार बनने पर।
మరోవైపు Congress పార్టీ నుంచి ఢిల్లీ అసెంబ్లీ సెగ్మెంట్లో బరిలోకి దిగిన సందీప్ దీక్షిత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ ప్రస్తుత ముఖ్యమంత్రి అతిషిపై పరువు నష్టం దావా వేస్తామని స్పష్టం చేశారు. bjp నుంచి డబ్బులు తీసుకున్నట్లు తనపై ఆరోపణలు చేసిన అతిషిపై కేసు పెట్టి తీరుతానన్నారు. bjp నుంచి తాను డబ్బులు తీసుకున్నట్లు అతిషి ఆరోపించిన రోజే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారని, దీంతో తాను మీడియా సమావేశం ఏర్పాటు చేయలేదని చెప్పారు. అతిషి, సంజయ్ సింగ్ పై 10 కోట్లకు సివిల్, క్రిమినల్ కేసులు వేస్తానని చెప్పారు. పరువు నష్టం కేసు ద్వారా వచ్చే డబ్బులో 5 కోట్లను యమునా జలాల ప్రక్షాళన, ఢిల్లీలోని వాయు కాలుష్య నిరోధక చర్యల కోసం మరో 5 కోట్లు విరాళంగా ఇస్తానని తెలిపారు. అధికారంలో ఉన్నప్పుడే గత హామీలను నెరవేర్చలేని ఆమ్ ఆద్మీ పార్టీ కొత్త హామీలను ప్రకటించడం విడ్డూరంగా ఉందని ఢిల్లీ ప్రజలు పెదవి విరుస్తున్నారు. మహిళలు, వృద్ధులను గతంలోనే హామీల పేరుతో మోసం చేసి మరోసారి తమను నయవంచనకు గురి చేయవద్దంటూ సీనియర్ సిటిజన్లు వేడుకుంటున్నారు. ఇక పూజారులపై ఎన్నడూ లేని ప్రేమ ఇప్పుడే ఎందుకు వచ్చిందని ఇంకొందరు చర్చించుకుంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర modi bjp పాలిత రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపై ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తున్న నేపథ్యంలో హిందువుల ఓటు బ్యాంకును కొల్లగట్టేందుకు ఈ పథకాన్ని ప్రకటించారని పలువురు రాజకీయ నాయకులు విమర్శిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన హామీలో 10 ప్రముఖమైన వాటిని కూడా నెరవేర్చలేకపోయిందని bjp నేతలు విమర్శించారు. ఉచిత విద్యుత్, సురక్షిత మంచినీటి సరఫరా, ప్రపంచ స్థాయి విద్యా వ్యవస్థ, పేదలకు పక్కా ఇళ్లు, ఆరోగ్య పరిరక్షణ వ్యవస్థ, పర్యావరణ పరిరక్షణ, వేస్ట్ మేనేజ్మెంట్, మహిళా భద్రత, స్మల్ ఏరియాలో మౌలిక వసతుల కల్పన, యమునా శుద్ధి చేస్తామని చెప్పి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయిందని మండిపడుతున్నారు. ఈసారి ఢిల్లీ ప్రజలు ఏమాత్రం కూడా kejriwal పార్టీకి అవకాశం ఇచ్చే ప్రసక్తి లేదని స్పష్టం చేస్తున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలను మోసం చేసిన ఆప్ను ఈసారి ప్రజలే చీపురు పట్టి ఢిల్లీ నుంచి తరిమేస్తారని పేర్కొన్నారు. మొత్తానికి ఢిల్లీలో ఎన్నికల నోటిఫికేషన్ ముందు రాజకీయాలు హాట్ హాట్గా మారడంతో ప్రజలు కూడా ఎవరికి ఓటు వేస్తే తమ భవిష్యత్ బాగుంటుందన్న ఆలోచనలో పడ్డారు. గత పార్లమెంటు ఎన్నికల్లో bjp అభ్యర్థులకే పట్టం కట్టిన ఢిల్లీ ఓటర్లు అసెంబ్లీ ఎన్నికలను అదే పంథాను అనుసరిస్తారన్న వాదన బలంగా వినిపిస్తోంది.
గతంలో స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఆపుకు ఓటు వేసినా ఫలితం దక్కకపోవడంతో కేంద్రంలో అధికారంలో ఉన్న bjpకి పట్టం కడితేనే మురికివాడలు లేని నగరంగా ఢిల్లీ విరాజిల్లుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.